కార్తీక పురాణం ఏడవ అధ్యాయం మాస మహత్యం విధుల వివరణం. శ్రీ వశిష్ఠుల వారు దీపదాన మహత్యం వివరించిన తర్వాత పుష్పార్చన దీపారాధనాది విధులను గూర్చి వివరించ ప్రారంభించారు. రాజా, కార్తీక మహత్యాన్ని సంగ్రహంగా వివరిస్తాను, సావధాన చిత్తముతో విను. కమలలోచనుడైన శ్రీ మహావిష్ణువును ఈ మాసంలో కలువ పూలతో పూజించే వారి ఇంట లక్ష్మీదేవి శ్రీమన్నారాయణుని అనుగ్రహ విశేషం వల్ల స్థిర నివాసం ఏర్పరచుకుంటుంది. తరగని సంపదలు ఏర్పడతాయి. దేవదేవులైన శ్రీమన్నారాయణుని కార్తీక మాసంలో తులసీ దళాలతో కానీ జాజిపూలతో కానీ పూజించినట్లయితే జనన మరణ చక్రాన్నించి విముక్తి కలిగి పరమ పదవిని పొందుతారు. అటువంటి వారికి పునర్జన్మ ఉండదు. సర్వాంతర్యామి సర్వేశ్వరుడు అయిన సదాశివుని కార్తీక మాసంలో బిల్వదళాలతో అర్చించిన వారు జన్మరాహిత్యమైన ముక్తిని పొందుతారు. కార్తీక మాసంలో ఫలదానం చేసినట్లయితే సూర్యరశ్మికి చీకట్లు పారిపోయిన విధంగా చేసిన వారి పాపాలు పటాపంచలవుతాయి. కార్తీక మాసంలో శ్రీమన్నారాయణుని భక్తితో ఉసిరిక చెట్టు నీడలో భక్తితో పూజించిన వారిని నరకాధిపతి అయిన యమధర్మరాజు తలెత్తి చూడలేడు. అనగా నరక బాధలు కలగకుండా మహదానంద స్థితి కలుగుతుంది. కార్తీక మాసంలో సాలగ్రామాల్ని తులసీ దళాలతో అర్చించిన వాడు ధన్యుడవుతాడు. సంశయం ఈ విషయంలో ఏ విధమైన సందేహమూ లేదు. భక్తి శ్రద్ధలతో కార్తీక మాసాన బ్రాహ్మణులతో వనభోజనం చేసిన వారికి వారు ఆర్జించుకున్న కోట్ల కొలది పాపాలు సైతం నశించిపోతాయి. ఉసిరిక చెట్టు కింద సాలగ్రామార్చన చేసి సజ్జనులతో వనభోజనం చేయటం వల్ల వైకుంఠం ప్రాప్తిస్తుంది. కార్తీక మాసంలో భక్తితో భగవంతుని సన్నిధానంలో మామిడి తోరణాలు కట్టి సాలగ్రామాల్ని పూజించటం వల్ల ఉత్తమ గతి ప్రాప్తిస్తుంది. అంతేకాకుండా ఈ కార్తీక మాసంలో విష్ణు మండపానికి అరటి స్తంభాలు కట్టి కానీ పువ్వులతో అలంకరించి కానీ సాలగ్రామాల్ని అర్చన చేయువారు ఉత్తమ లోకాలను పొందగలరు. కార్తీక మాసంలో కేశవునికి ఒక్కమారైనప్పటికీ హృదయపూర్వకంగా నమస్కరించిన వారి పాపాలు తొలగిపోతాయి. అంతేకాకుండా అశ్వమేధ యాగం చేసినంత ఫలితం దక్కుతుంది. కార్తీక మాసాన భగవంతుని మ్రోల జపం, హోమం, దేవతార్చన చేసేవారు తమ పితృదేవతల సహితంగా వైకుంఠాన్ని పొందుతారు. కార్తీక మాసంలో చలి దినదినాభివృద్ధి అవుతూ ఉంటుంది. కాబట్టి వస్త్రదానం చేసినట్లయితే ఆ విధంగా చేసిన వారికి అనేక అశ్వమేధ యాగాలు చేసిన ఫలితం ప్రాప్తిస్తుంది. కార్తీక మాసంలో విష్ణు దేవాలయ శిఖరాన ధ్వజం అనగా జెండా కట్టేవారి పాపాలు గాలికి దుమ్ము ఎగిరిపోయిన విధంగా ఎగిరిపోతాయి. నాయనా, కార్తీక మాసంలో తెల్లని ఆగసి పూలతో కానీ నల్లని ఆగసి పూలతో కానీ విష్ణు పూజ నిర్వర్తించిన వారికి పదివేల యజ్ఞాల వల్ల ప్రాప్తించే ఫలితం ప్రాప్తిస్తుంది.
తులసి కోట ముందు ఆవు పేడతో అలికి శంఖం, పద్మం, స్వస్తి, కాలి ముగ్గులు పెట్టి అలంకరించిన స్త్రీలు విష్ణు భక్తురాండ్రవుతారు. కార్తీక శుద్ధ చతుర్దశి యందు, కార్తీక బహుళ చతుర్దశి యందు విష్ణువు మ్రోల దీపారాధన చేయటం వల్ల కలిగే ఫలితాన్ని వర్ణించటానికి సృష్టికర్త అయిన బ్రహ్మదేవునికి కూడా సాధ్యం కాదు. కార్తీక చతుర్దశి యందు ప్రమిదలో కొన్ని నువ్వు గింజలు వేసి ఆగసి పూలు ఉంచి విష్ణు ఆలయంలో దీపాన్ని వెలిగించి శ్రీమన్నారాయణునికి దీపారాధన చేయాలి. కార్తీక పౌర్ణమి నాడు జిల్లేడు పూలతో శివారాధన చేసిన వారికి దీర్ఘాయుర్దాయం కలుగుతుంది. మరణానంతరం శివ సాయుధ్యం ప్రాప్తిస్తుంది. కార్తీక మాసంలో మల్లెపూలతో మాధవుణ్ణి అర్చించినట్లయితే సూర్యోదయం వల్ల చీకట్లు చెల్లాచెదురైపోయిన విధంగా అన్ని పాపాలు అంతరించిపోతాయి. తులసి కాష్టంతో తీసిన గంధాన్ని శ్రీమన్నారాయణునికి అర్పించినట్లయితే పాప విముక్తి కలిగి విష్ణుపదాన్ని పొందుతారు. కార్తీక మాసంలో విష్ణుమూర్తి మూల నర్తకుని వలె నాట్యం చేసినట్లయితే జన్మాంతర ఆర్జితమైన పాపాల నుంచి విముక్తి కలుగుతుంది. ఓ రాజా, కార్తీక మాసంలో విష్ణు దేవాలయాన్ని అందంగా అలంకరించిన వారు వైకుంఠంలో విష్ణు సాయుధ్యం పొందుతారు. కార్తీక మాసంలో అన్నదానం చేయటం వల్ల గాలికి దుబ్బలు చెదిరిపోయిన విధంగా సకల పాపాలు చెదిరిపోతాయి. తిలాదానం, నది స్నానం, బ్రహ్మపత్రయాగమన భోజనం, కార్తీకమున అన్నదానం ఈ నాలుగును సమాన ఫలప్రదాలని పెద్దలు అంటూ ఉంటారు. కార్తీక పౌర్ణమి నాడు స్నానం, దానం చేయని వాళ్ళు అనేక మార్లు కుక్క జన్మలెత్తి చివరికి చండాల జన్మ పొందుతారు. కార్తీక వ్రతం చేయని స్త్రీకి కానీ పురుషుడు కానీ అనేక జన్మలు కుక్కగా కానీ గాడిదగా కానీ పుట్టక తప్పదు. కార్తీక పున్నమి నాడు భక్తవత్సలుడైన శ్రీమన్నారాయణుని కదంబ పుష్పాలతో పూజించిన పుణ్యాత్ములు సూర్యమండలాన్ని ఛేదించుకొని పోయి స్వర్గలోకంలో సుఖాలు అనుభవిస్తారు. కార్తీక మాసంలో సర్వ జగద్రక్షకుడైన శ్రీమన్నారాయణుని భక్తితో మొగలి పూలతో ఆరాధించినట్లయితే ఏడు జన్మల పర్యంతం వేద వేదాంగ పారంగతులైన బ్రాహ్మణ జన్మలు ప్రాప్తిస్తాయి. శ్రీమన్నారాయణుని వేయి దళాలు గల కమలాలతో కార్తీక మాసంలో పూజించే మానవులు దీర్ఘాయువుని పొంది తుదకు సూర్యలోకం పొందుతారు. అగసి పూలతో స్వామిని అలంకరించి ఆ విధంగా అలంకరించిన విష్ణు ప్రతిమను భుజమును దాల్చిన వారు స్వర్గాధిపత్యం పొందుతారు. స్త్రీలు కానీ పురుషులు కానీ పూలమాలలతో తులసీ దళాలతో విష్ణు భగవానుని పూజించినట్లయితే సకల పాపాలు తొలగిపోయి విష్ణుపదం పొందుతారు. కార్తీక మాసంలో అధమం ఆదివారం నాడైనా స్నానం చేయాలి. ఆ విధంగా చేసినంత మాత్రాన నెలంతా స్నానం చేసిన ఫలితం ప్రాప్తిస్తుంది. కార్తీక మాసం యొక్క మొదటి దినాన అనగా శుద్ధ పాడ్యమి, మధ్య దినాన అనగా పౌర్ణమి, కడపటి దినాన అనగా చతుర్దశి స్నానం చేసినట్లయితే ఆ మాసమంతా స్నానం చేసిన ఫలితం దక్కుతుంది.
ఆ విధముగా కూడా చేయటానికి శక్తి చాలకపోయినట్లయితే చివరికి కార్తీక మాసమంతా ఆ మాస మహత్యాన్ని వినటం వల్ల సకల పాపాలు తొలగిపోతాయి. మరి కార్తీకంలో దేవాలయాలలో దీపాల వరుసను ఏర్పరిచే మానవుల పాపాలు కూడా నశించిపోతాయి. ఈ విషయంలో ఏ విధమైన సందేహమూ అక్కర్లేదు. కార్తీక మాసంలో విష్ణు పూజ నిమిత్తం మనోవాక్కాయ కర్మల వల్ల తోడ్పడేవారు స్వర్గవాస ఫలితాన్ని పొందుతారు. గంధం, పుష్పం, ధూపం మొదలైన అలంకారాలతో కార్తీక మాసంలో విష్ణు భగవానునికి భక్తిపూర్వకంగా అర్పించి ఆరాధించేవారు శాశ్వతమైన విష్ణుపదం పొందుతారు. కార్తీక మాసంలో విష్ణు భగవానుని మ్రోల జపతపాలు గావించని మానవుడు అనేక జన్మలు నక్కగా పుట్టాల్సి వస్తుంది. ఏ మానవులు కార్తీక మాసంలో విష్ణు భగవానుని మ్రోల ప్రదోష కాలంలో పురాణ కాలక్షేపం చేస్తారో వారు హరిమందిరం చేరుకుంటారు. ఈ మాసంలో సాయంకాలం వేళలందు స్తోత్ర పాఠాల్ని పారాయణం చేసేవారు స్వర్గసుఖాలు అనుభవించి అనంతరం శాశ్వత ముక్తిని పొందుతారు. తిరిగి జన్మించాల్సిన అవసరం కలుగదు. ఇది శ్రీ స్కాంద పురాణాంతర్గత కార్తీక మహత్యమందలి ఏడవ అధ్యాయం సంపూర్ణం. ఎనిమిదవ అధ్యాయము హరినామ మహత్యం. శ్రీ వశిష్ఠుల వారు జనక మహారాజుకు కార్తీక మహత్యాన్ని సంక్షిప్తంగా చెప్పిన తర్వాత ధర్మాత్ముడైన జనక మహారాజుకు ఒక సందేహం కలిగింది. మహామహితాత్మ బ్రహ్మనందన, నాకు ఒక గొప్ప సందేహం కలిగింది. ఆ సందేహ నివృత్తి కొరకు మిమ్మల్ని ఆశ్రయిస్తున్నాను. నా సందేహం తీర్చమని ప్రార్థిస్తున్నాను. మీ దయ వల్ల సూక్ష్మ ధర్మానికి లక్షణం తెలుసుకోగలిగాను. అనేక పాపాలు చేయటంలో ఆసక్తి కలిగి వర్ణ సంకరానికి తోడ్పడుతూ ఆచార విహీనులైన దురాత్ములు పాపులు చేసే పాపాలు వేదశాస్త్రాలలో విధించబడిన ప్రాయశ్చిత్తాదుల వల్ల తొలగిపోతున్నాయి అని తమరు సెలవీయగా విన్నాను. దుష్టబుద్ధి గల వాళ్ళు మహాపాపాలు చేస్తూ కొంచెం కూడా పుణ్యం చేసుకొనకుండా ఏ విధంగా విష్ణుపదాన్ని పొందగలరో బోధపడటం లేదు స్వామి. ప్రాయశ్చిత్తం కూడా లేని వేరువేరు తెగలకు చెందిన గొప్ప గొప్ప పాపాలు అనేకం చేసి కూడా విష్ణుపదం ఏ విధంగా పొందటం సాధ్యమవుతుంది? మానవులు మితిలేని మహాపాపాలు చేసి దైవశం వల్ల చేసిన ఒక్క పుణ్యం మూలంగా ఏ విధంగా విష్ణుపదం ప్రాప్తిస్తుంది? మహావజ్రపర్వతాన్ని గోటి కొనతో ఎవరు ఎగురవేయగలడు? ఏ విధంగా అల్పపుణ్యకార్యం వల్ల మహాపాపాలు సమసిపోతాయి? తానున్న ఇంటికి ఎవడైనా నిప్పు పెట్టమని చెప్తాడా? మండుతూ ఉన్న అగ్నిని దోసెడు నీళ్లతో ఆర్పడం సాధ్యమవుతుందా? నదీ ప్రవాహంలో కొట్టుకొని పోయేవాడు గట్టు మీద ఉన్న పచ్చగడ్డి ఆధారంతో గట్టెక్కడం సాధ్యమవుతుందా? ఎవరైనా కొండ కోనకెక్కి అక్కడి నుంచి జారిపడుతూ మధ్యలో తీగనొకదానిని పట్టుకొని కింద పడకుండా ఉండటం సాధ్యమవుతుందా? అదేవిధంగా అనేక పాపాలు చేసి స్వల్ప పుణ్య కారణం వల్ల ఏ విధంగా పాపాల నుండి విముక్తి పొందటం సాధ్యమవుతుందా? ఇదంతా జరగని పనిగా భావన కలుగుతుంది.
స్వామి, వినేవారికి ఇంపుగా ఉండే ఈ సద్విషయాన్ని నాకు వివరించమని కోరుకుంటున్నాను. కార్తీక, మాఘ, వైశాఖ మాసాలలో ఆచరించదగ్గ ధర్మ సూక్ష్మాలు కొన్ని దయతో నాకు బోధించారు. పెక్కు పాతకాలు సహితం అల్పపుణ్యం వల్ల జయం పొందుతాయని తమరు ఫ్రాక్కిచ్చిన అంశాన్ని నాకు వివరించండి అని జనక మహారాజు కోరాడు. వశిష్ఠుల వారు జనకుని కోరిక మన్నించి సంతోషంతో చిరునవ్వు మోముతో హరినామస్మరణ మహత్యాన్ని వివరించ ప్రారంభించారు. నాయనా, చక్కని సందేహాన్ని కలిగినందుకు ఆనందిస్తున్నాను. నేను కూడా వేదశాస్త్ర పురాణాలన్నీ ఆమూలాగ్రం విమర్శనా దృష్టితో పరికించాను. లెక్కకు మీరినన్ని ధర్మ సూక్ష్మాలెన్నో వాటిలో గోచరించాయి. వాటినన్నింటినీ నీకు వివరిస్తాను. ఈ విషయంలో నీకు ఎటువంటి సందేహము అవసరం లేదు. రాజా, శాస్త్రాల్లో సత్వగుణానికి, రజోగుణానికి, తమోగుణానికి సంబంధించిన అనేక ధర్మాలు వివరించబడి ఉన్నాయి. ఆయా గుణాలు స్వభావాన్ని బట్టి సంప్రాప్తమవుతూ ఉంటాయి. సత్వగుణాన్ని ఆధారంగా చేసి కొన్ని ధర్మం, సూక్ష్మధర్మం అనబడుతుంది. మరికొన్ని తపస్సు, కర్మం అనే వాని రూపాలైన ప్రాయశ్చిత్తాలు. ఇవి రజోగుణాన్వితాలై ఉండటం వల్ల పునర్జన్మకు హేతువులవుతాయి. వీటిని రాజసాలు అంటారు. కొన్ని ధర్మాలు ఫలితాన్ని ఇస్తే ఇస్తాయి, లేకపోతే లేదు. అటువంటి ఫలరహితమైన ధర్మాన్ని తామసం అంటారు. కాబట్టి అటువంటి తామస ధర్మం ఆచరణ యోగ్యం కాదు. అందువలనే సూక్ష్మమైన సాత్విక ధర్మాన్ని వివరించాను. కాలబలం వల్ల కొంచెం ధర్మం కూడా ఎక్కువ ఫలితాన్ని ఇస్తుంది. యోగ్యం కాని దేశకాలాలలో అయోగ్యుడికిచ్చిన దానం విధిరహితంగా మంత్రం లేనిదై ఉంటుంది. అది తామస ధర్మం అవుతుంది. కాలదేశాలు కనిపెట్టి ధర్మం చేసినట్లయితే అది అక్షయ ఫలితాన్ని ప్రసాదించి మోక్షానికి కారణమవుతుంది. ఈ విషయంలో ఏ విధమైన సందేహం పొందటానికి అవకాశం లేదు. కాబట్టి గొప్పదో చిన్నదో కాలాన్ని పరీక్షించి ధర్మాన్ని ఆచరించాలి. అది కర్మ ప్రకారం తెలియనలవి కాదు. అది ఈ విధంగా ఉంటుందని ఎవరికీ తెలుసుకోవటం సాధ్యం కాదు. దేశకాల పరిజ్ఞానంతో చేసే ధర్మంతో దుర్లభాలైన సౌఖ్యాలు కలుగుతాయి. కాబట్టి జ్ఞానంతో కానీ అజ్ఞానంతో కానీ దేశకాలాన్ని బట్టి దైవానుకూలం వల్ల చేసే పుణ్యం తరగని ఫలితాన్ని ఇస్తుంది. దీనికి సందేహం లేదు. కొండంత పెద్ద కట్టెల మోపును పేర్చి దానిలో గురువింజంత ప్రమాణం కల నిప్పు పెట్టినట్లయితే అదంతా కొంచెం సేపట్లో బూడిదైపోతుంది. ఇంటిలో చీకటిగా ఉన్నప్పుడు చిన్న దీపం మండించినట్లయితే ఆ చీకటి చెదిరిపోతుంది.
చేపలు పట్టేవాళ్ళు బురద నీటి గుంటల్లో మునిగినప్పటికీ తర్వాత మంచినీటిలో స్నానం చేయగానే ఆ బురదంతా ఒక్క క్షణంలో తొలగిపోతుంది. ఆ విధంగా దేశకాల పాత్రని తెలుసుకొని చేసిన ధర్మం కొంచెమైనప్పటికీ అన్ని పాపాలు పరిహారమవుతాయి. ఓ రాజేంద్ర, నామ సంకీర్తనా విష్ణు దహ్యంతే బహుపాతకాః. విష్ణునామ సంకీర్తన వల్ల సకల పాపాలు తొలగిపోతాయి. కాబట్టి అజ్ఞానులు విష్ణునామ సంకీర్తనం చేయాలి. ఆ విధంగా చేయటం వల్ల గొప్ప వెదురు పొద నిప్పురవ్వకు బుగ్గి అయిపోయే విధంగా సకల పాపాలు బూడిదైపోతాయి. దీనికి ఒక ఇతిహాసం ఉంది, చెబుతాను విను. పూర్వకాలంలో కన్నాకుబ్జ దేశంలో బహుసూత్రుడని పేరుగల బ్రాహ్మణోత్తముడు ఉండేవాడు. సత్యవ్రతాన్ని ఆచరించే ఆ బ్రాహ్మణునికి పతివ్రత అయిన ధర్మపత్ని అనే నామధేయురాలు సహధర్మచారిణి అయింది. ఆ దంపతులకు లేక లేక కాలం మీరిన తర్వాత అజామీలుడనే కొడుకు కలిగాడు. వాడు పూర్వకర్మ ప్రారబ్ధ వశం వల్ల దాసి సంపర్కలోలుడై ఒక దాసి దానిని పెండ్లి చేసుకున్నాడు. వాడు ఆ విధంగా పతితుడై తల్లిదండ్రుల్ని వదిలిపెట్టి ఆ దాసిదానితో వేరొక చోట కాలం గడుపుతున్నాడు. కులంలో వెలివేయటం వల్ల వాడు మొండిగా తయారై సిగ్గు విడిచిపెట్టి ఆ దాసిదానితో కలిసి మాలవాడలో చేరాడు. అధమ స్త్రీగా సావాస దోషం వల్ల మధుమాంసాహారాలతో ఆసక్తి పెంచుకున్నాడు. వాడు పశుపక్షి మృగాల్ని వేటాడుతూ వాని మాంసాన్ని ఆహారంగా వినియోగించుకుంటూ దుష్టమృగాలతో కూడిన ఒక అడవిలో దాసిదానితో కూడి తిరుగుతున్నాడు. ఒకప్పుడు ఆ దాసి మద్ది చెట్టు మీద కనిపిస్తూ ఉన్న తేనె పట్టు చూసి దాని కొరకు చెట్టెక్కి కాలు జారి కింద పడి ప్రాణాలు పోగొట్టుకుంది. ఆజామీలుడు తన ప్రియురాలి మరణానికి ఎంతో బాధపడి తను ఇంటికి చేరుకున్నాడు. రూప యవ్వనాలతో కూడియున్న దాసిదానికి పుట్టిన తన కూతురినే మోహించి ఆమెతో విహరించటం ప్రారంభించాడు. దానికి అనేక మంది బిడ్డలు కలిగారు. కానీ వాళ్ళంతా అల్పాయుష్కులై చనిపోయారు. కానిగడగొట్టువాడు మాత్రం బ్రతికాడు. తన బంధువులంతా పురికొల్పడం వల్ల అజామీలుడు వాడికి నారాయణుడని పేరు పెట్టారు. వాడిని ప్రాణప్రదంగా చూసుకుంటున్నాడు. అడవి వేటకు వెళ్ళినా, ఇంటిలో ఉన్న మర్యాదలు పుచ్చుకుంటూ ఉన్న ఎటువంటి సమయంలోనైనా కొడుకును ఒక్క క్షణం కూడా విడిచిపెట్టి ఉండటం లేదు. వాడి మీద అమితమైన పుత్రవాత్సల్యాన్ని పెంచుకున్నాడు. కొంతకాలానికి అజామీలునకు అంత్యకాలం దాపరించింది. యమదూతల అతని ప్రాణాలను తీసుకొని పోవటానికి వచ్చారు. వాళ్ళు ఎర్రని మీసాలు కలిగి లోష్టాదులైన ఆయుధాలు ధరించి చూడటానికి చాలా భయంకరంగా ఉన్నారు. వాళ్ళని చూసి అజామీలుడు ఎంతో భయపడ్డాడు.
తన కొడుకును ఉద్దేశించి, నారాయణ, నన్నెవరో కొట్టడానికి వస్తున్నారురా, చూచావా అని గట్టిగా అరిచాడు. ఆ విధంగా మరణవేదన పొందుతూ దూరంగా ఆటలాడుకుంటూ ఉన్న తన కొడుకును ఉద్దేశించి నారాయణ నారాయణ అంటూ ఉండటం వల్ల ఆ హరినామ సంకీర్తన విని యమదూతలు భయపడి ముందుకు రావటానికి సాహసించలేకపోయారు. ఇంతలో మహా తేజో సమన్వితులైన విష్ణుదూతలు విమానం మీద వచ్చి అక్కడ నిలబడి ఉన్న యమభటులను చూచి, ఇతడు మా ఆధీనుడు, వీనిని మీరు తాకే అర్హత లేదని వారించారు. ఆ విష్ణుభక్తులంతా పీతాంబరాలు ధరించి ఉన్నారు. తామర రేకుల వంటి పెద్ద నేత్రాలు, నాలుగు చేతులు, చేతులతో శంఖచక్రాయుధాలు కలిగి ఉన్నారు. వారి శిరస్సుల మీద ఉన్న కిరీటాలు చాలా తేజోవంతంగా ఉన్నాయి. వారిని చూచిన యమదూతలు, అయ్యా మీరెవరు? ఉపదేవతలా, కిన్నరులా, సిద్ధచారుణులా అని అడిగారు. విష్ణుదూతలు వాళ్లకు బదులు చెప్పకుండా అజామిలుని విమానం మీద ఎక్కించుకుని బయలుదేరారు. ఇది శ్రీ స్కాంద పురాణాంతర్గత కార్తీక మహత్యమందలి ఎనిమిదవ అధ్యాయం సంపూర్ణం. తొమ్మిదవ అధ్యాయం స్వర్గ నరకాలు. అజామిలుని స్వర్గానికి తీసుకొని పోతూ ఉన్న విష్ణుదూతలను యమభటులు వెంబడించారు. యమధర్మరాజు ఆజ్ఞ ప్రకారం వాళ్ళు అజామిలుని ప్రాణం తీసుకొని పోవలసి ఉంది. తమ కార్యక్రమానికి విష్ణుదూతలు అడ్డం వచ్చారు. వారిని ఎదిరించే శక్తి సామర్థ్యాలు లేకపోవటం వలన వారిని వెంబడించక తప్పలేదు. ఆ విధంగా వెన్నంటి వస్తున్న యమదూతలను చూచిన విష్ణుదూతలు వాళ్ళతో, ఓ యమకింకరులారా, మీ స్వామి మీకేమని ఆజ్ఞ ఇచ్చాడు? యమదండనకు ఎవరు అర్హుడు? పుణ్యాలను చెరిపే పాపాలేవి? ముందుగా మా మాటలన్నింటికీ మీరు ప్రత్యుత్తరం ఇవ్వాలి అన్నారు. అప్పుడు యమదూతలు వినయంతో, పుణ్యాత్ములైన విష్ణుదూతలారా, మా మనవి వినండి. మా స్వామి ఈ విధంగా ఆజ్ఞాపించారు. సూర్యుడు, అగ్ని, ఆకాశం, వాయువు, గోవు, చంద్రుడు, సంధ్యలు, పగలు, దిక్కు, కాలము ఇవన్నీ మానవుల సద్వకృత్యాలకు సాక్షులు. ఇవి ఎల్లా మానవుని అధర్మకృత్యాలను గమనిస్తూనే ఉంటాయి. అందువలన మానవుడు దండనార్హుడని వేరే చెప్పనవసరం లేదు. ఎవడు వేదమార్గం నుంచి భ్రష్టుడవుతాడు, ఎవడు స్మృతి స్మృతులను దూషిస్తాడు, మంచివాళ్లను నిందిస్తాడో, చెయ్యరాని పనులు చేస్తాడో అటువంటి వాడే యమదండనకు గురి అవుతాడు. వేద వేదాంగాలు తెలిసి షట్కర్మలను ఆచరించే బ్రాహ్మణుని, అస్వస్థతగా ఉన్న గురువును కాలితో తన్నిన వారిని, తల్లిదండ్రులను ద్వేషించిన వారిని మా ప్రభువెంతో కఠినంగా శిక్షిస్తారు. ఎల్లప్పుడూ అబద్ధాలు చెప్పేవారిని, ప్రాణహింస చేసేవారిని, విద్యుక్త ధర్మ పరిత్యాగం చేసిన వారిని యమధర్మరాజు దండించాల్సి ఉంది. అందువలన ఆయా పాపాలు చేసిన వాళ్ళంతా యమపురికి చేరుకొనక తప్పదు.
ఇచ్చి తీసుకునేవాడు, లేని పనులు చేస్తున్నట్లు నటించేవాడు, దయాదాక్షిణ్యాలు సహనము లేనివాడు, పాపకర్మాసక్తులు పరులను పొందేవారు యమపురిలో బాధలు అనుభవించాల్సి ఉంటుంది. ఎవడు ధనలోభము వల్ల కూట సాక్ష్యాలు ఇస్తాడో, నాకంటే దాత ఇంకొకడు లేడు అని అహంభావానికి ఎవరు లోనవుతాడో అటువంటి వాళ్ళు నరకాన్ని అనుభవించక తప్పదు. మిత్రద్రోహులు, ఎవరు లేని వాళ్ళు యమదండనార్హులు. పెండ్లిళ్ళు చెడగొట్టేవాళ్ళు, ఇతరుల సంపదతో కులికేవాళ్ళు, పరుల పిల్లలను చూచి అసూయ పడేవాళ్ళు, ఆడపిల్లలను అమ్ముకొని కన్యాశుల్కం తీసుకొని జీవించేవాళ్ళు, వడ్డీ వ్యాపారంతో ధనము సంపాదించేవారు యమలోకం పోయి తీరవలసిందే. కాలువలు, చెరువులు, నూతులు మొదలైన జల సదుపాయాలను పాడు చేసేవారు, సత్కార్యాలకు ఆటంకాలు కలిగించేవాళ్ళు, లోభత్వం వలన పితృశ్రాద్ధం పెట్టని వారు, నిత్యకర్మలు విడిచిపెట్టేవారు మా నుండి తప్పించుకొనలేరు. పరుల పాశాన్ని వదలని వాడు, కూలికి వంటలు చేసేవాడు, పితృశేషాన్ని భుజించేవాడు యమబాధకు గురికాక తప్పదు. ఇతరులకిచ్చేదానిని ఇవ్వకుండగా చెడగొట్టేవాడు, బ్రాహ్మణులకు దానం చెయ్యనివాడు, శరణుజొచ్చిన వారిని చంపేవాడు, స్నానమున ధ్యానమున వందనం వదిలిపెట్టినవాడు, సదా బ్రాహ్మణ నింద చేసేవారు, బ్రహ్మహత్య గావించేవారు, గోవులను గుర్రాలను చంపేవారు యమమందిరానికి పోక తప్పదు. ఈ విధమైన పాపాలు ఎవరు చేసినా వాటికి ప్రతిఫలం యమలోకంలో అనుభవించాలి. ఈ అజామిలుని పుట్టుక చేత బ్రాహ్మణుడై ఉన్నప్పటికీ దాసిని చేపట్టాడు. వీడు చెయ్యని పాపాలు లేవు. పుట్టింది మొదలు గిట్టే వరకు అన్ని పాపాలే సంపాదించుకున్నాడు. ఇటువంటి పాపాత్ముడు విష్ణులోకానికి పోవటానికి అర్హుడెలా అవుతాడు అని అడిగారు. యమదూతల సందేహం విన్న విష్ణుదూతలు మందహాసముతో గంభీరంగా, మీరు ఈ చిన్న విషయాన్ని గమనించలేకపోయారు. దుష్ట సంగమాన్ని విడిచిపెట్టి సత్పురుషులను ఆశ్రయించిన వాడు యమదండనకు లోబడడు. స్నాన సంధ్యా జపాలు అందు ఆసక్తి కలిగి అగ్నిహోత్రము వేల్చుతూ అన్ని భూతాలయందు దయగలవాడు యమలోకానికి పోవలసిన పని లేదు. పరబ్రహ్మయందు మనసు నిలిపి సత్యవ్రతుడ అసూయ మాని జపతపాలు చేసుకునే వాళ్లకు యమబాధలుండవు. అన్నదానము చేస్తూ ఉండేవారు, మంచినీళ్ళ దానం చేసేవారు, గోదానం వృషభదానం చేసేవారు పాపాలు పోగొట్టుకున్న వాళ్ళు అవుతారు. పిల్లలకు విద్యాదానం చేసేవారు, భక్తితో పరోపకారం చేసేవారు యమలోకం పోవాల్సిన పని ఉండదు. భక్తితో విష్ణువును అర్చన చేసినప్పటికీ, విష్ణు సన్నిధానంలో ఉత్తమ జపం చేసినప్పటికీ, భగవత్ప్రీతికై వివాహాలు ఉపనయనాలు చేయించినప్పటికీ సకల కలుషాలు పరిహారం అవటం వలన యమలయానికి పోయే అవసరం కలుగదు. త్రోవలందు బీదల కొరకు శరణాలయాలు సత్రములు కట్టించేవారు, అనాథ ప్రేత సంస్కారం చేసేవారు యముని ప్రోలు చూడరు. ప్రతిదినము సాలగ్రామాలను పూజిస్తూ సాలగ్రామ తీర్థాన్ని పుచ్చుకుంటూ ఆ సాలగ్రామానికి నమస్కరిస్తూ ఉండే మానవులు పాపాలు పొందరు.
నిత్యము మెడలలో తులసి పూసలందు సాలగ్రామవాసి అయిన శ్రీమన్నారాయణుని అర్పించే పుణ్యాత్ములు యమాజ్ఞలకు లోనుకారు. ఎవరి ఇంట తులసి ఉంటుందో, ఎవరి ఇంట హరికథా కాలక్షేపం జరుగుతుందో, ఎవరు సదా గీతాపారాయణము చేస్తూ ఉంటారో వారు యమపురము ఛాయలకే పోరు. ఎవరి ఇంట భాగవతం ఉంటుందో, ఎవరి ఇంట భాగవత పారాయణం చేయబడుతూ ఉంటుందో, ఆ భాగవతాన్ని పూజిస్తుంటారో వారు యమలోకం పోరు. శ్రీ సూర్యభగవానుడు తులారాశిలో నుండు సమయంలో కానీ, మకర రాశిలో నున్నప్పుడు కానీ, మేషములో ఉన్నప్పుడు కానీ స్నానం చేసేవారు అధోలోకాల పొంతకు పోరు. రుద్రాక్షమాలలు ధరించి జపం చేసేవారును దానపరునును ఎన్నటికీ యమలోకం చేరుకోరు. అచ్యుత, అనంత, గోవింద, కృష్ణ, నారాయణ, అవ్యయ అంటూ నిత్యం ఎవరు శ్రీమన్నారాయణుని పూజిస్తారో వారు అధమలోకాలు పొందరు. ఎవరు మణికర్ణికా నదీ తీరాన హరినామ స్మరణ చేస్తూ చనిపోతారో వారెన్ని పాపాలు చేసి ఉన్నప్పటికీ యమలోకం పోవాల్సిన పని ఉండదు. బంగారం దొంగిలించేవాడు, సురాపానము చేసేవాడు, మిత్రుని చంపినవాడు, బ్రహ్మహత్య చేసినవాడు, గురుతల్పాన్ని కోరినివాడు, స్త్రీలను, రాజును, గురువును చంపినవాడు, వీళ్ళే కాక మిగిలిన ఏ రకం పాపం చేసిన వాళ్ళైనా మరణకాలంలో భగవన్నామ స్మరణ చేసినంతనే వారి పాపాలు పటాపంచలైపోతాయి. తెలిసి కానీ తెలియక కానీ భగవన్నామ స్మరణ చేయటం వలన పాపాలు తొలగిపోతాయి. పేరు కోసం కానీ వేలకోలం కానీ ఇతరులకు ఉపదేశించుటకు మాత్రం కానీ శ్రీ మహావిష్ణువు యొక్క నామాన్ని ఉచ్చరించినట్లయితే అన్ని పాపాలు తొలగిపోతాయని పెద్దలు అంటుంటారు. భ్రష్టుడైనప్పటికీ, చపలుడైనప్పటికీ, వ్రతాన్ని ఉల్లంఘించిన వాడైనప్పటికీ, హరి అని అనాలోచితంగా అన్నప్పటికీ నరకానికి గురికాడు. ఎవడైతే అన్ని పాపాలు పోగొట్టే హరినామాలన్నింటినీ పలుకుతాడో వాడు నరకబాధలు పొందవలసిన పని ఉండదు. జన్మాంతరాలలో సంపాదించుకున్న పాపాలు కానీ, ప్రాయశ్చిత్తం వలన తొలగిపోని పాపాలు కానీ, ఏ విధమైన పాపాలు ఉన్నప్పటికీ దేవతకైనా మానవులకైనా విష్ణువు యొక్క నామ సంకీర్తనం చేయటం వలన తొలగిపోతాయి. ఈ అజామిలుడు ప్రాణాలను విడిచిపెడుతూ భగవంతుని నామాన్ని స్మరించాడు కాబట్టి ఇతడు చేసిన పెద్ద చిన్న పాపాలన్నీ తొలగిపోతాయి. దీనికి సందేహం లేదు. అగ్నిహోత్రంలో వేసిన దూది మాదిరిగా వీని పాపాలన్నీ భస్మమైపోయాయి అని విష్ణుదూతలు యమదూతలతో చెప్పి అజామిలుణ్ణి విమానం మీద వైకుంఠం తీసుకొని పోయారు. అజామిలుడు యమదూతలకు విష్ణుదూతలకు జరిగిన సంభాషణ అంతా విన్నాడు. ఆశ్చర్యానందాలలో మునిగిపోయాడు. కిన్నెరులను చూడాలనే ఉత్సుకత వాడిలో కలిగింది. భగవంతునికి తన శిరస్సుతో మొక్కి విష్ణుదూతలతో, ఓ మహాత్ములారా, తమ దర్శన భాగ్యం వలన ధన్యున్నైనాను. నాపై మీ అనుగ్రహం కలిగింది. మహాపాపాత్ముడైన నేను మీ అనుగ్రహం వలన అన్ని పాపాల నుండి విముక్తి పొందగలిగాను. మంచివారిచే నిందించబడేది, పాపాలిచ్చేది అయిన మహా నికృష్టమైన పని ఎంతో చేశాను. నాలో ఒక్క సుగుణము కూడా లేదు. పూర్వజన్మలో నేను చేసుకున్న పాపాలన్నీ తొలగిపోయాయి.
మూఢత్వం వలన, మోహావేశం వలన మద్యపానాలోలురాలును చెడిపే అయిన అధమురాల్ని స్వీకరించాను. మూఢత్వం వలన ముసలివాండ్రు, వేరే దిక్కులేని వారు, వేరెవరి దగ్గర ఉండని వారు, పాపరహితులు అయిన తల్లిదండ్రులను వదిలిపెట్టాను. ధర్మహాని కలిగించే వాళ్ళు కామకులకు పోయే ఘోర నరకంలో నేను పడవలసిన వాడిని. ఇప్పుడు నేను చూచింది కలయో లేక నేను ఒక అద్భుతాన్ని చూచానో నిశ్చయించుకోలేకుండా ఉన్నాను. ఓ కృష్ణ, ఘోరమైన ఖడ్గాలు ధరించిన యమదూతలు ఏమైపోయారు? నేను ముందు జన్మలో ఏవైనా పుణ్యకార్యాలు చేసి ఉండాలి. ఆ విధంగా కాకపోయినట్లయి బోయదానితో కూడిన నాకు వైకుంఠనాథుండైన శ్రీమన్నారాయణమూర్తి యొక్క నామోచ్చారణము మనసుకు రాకుండగానే ఉండి ఉండును. బ్రహ్మహత్య చేసిన వాడిని, మంచి చెడ్డ ఆలోచించక సిగ్గు విడిచి తిరిగిన వాడిని అయిన నేనెక్కడా? నారాయణ అనే మోక్షప్రదమైన భగవన్నామం ఇక్కడ? నా పూర్వపుణ్య విశేషమే ఈ నామోచ్చారణకు హేతువై ఉండి ఉంటుంది అని భగవంతుని మీద భక్తి నిలిపి పరమాత్మను ధ్యానిస్తూ విష్ణు సాయుధ్యాన్ని పొందాడు. నారాయణ నామోచ్చారణ సృష్టి అంతటికీ రక్ష వంటిది. ఆ నామాన్ని మనన ధ్యాన స్మరణాలు చేసేవారెవరైనా పరమపదాన్ని పొందుతారు. ఇది శ్రీ స్కాంద పురాణాంతర్గత కార్తీక మహత్యమందలి తొమ్మిదవ అధ్యాయం సంపూర్ణం.